మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
God Father movie team promotion షురూ చేసింది. మొన్న టీజర్, తర్వాత సాంగ్, ఇప్పుడు ట్రైలర్ తో సీన్ మార్చబోతుంది. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ట్రైలర్ ని లాంచ్ చేస్తోంది film team. God Father pre release event కి పవన్ కళ్యాణ్ గెస్ట్ గా రాబోతున్నాడు. ఇక ఈ శుక్రవారమే స్పెషల్ అనౌన్స్మెంట్ రాబోతోంది. ఇక మెగాస్టార్ చిరంజీవి నూట యాభై నాలుగో మూవీ కొత్త షెడ్యూల్ రాజమండ్రిలో షురూ కాబోతోంది. ధనుష్ మూవీ కెప్టెన్ మిల్లర్ మూవీలో స్పెషల్ రోల్ వేయబోతుంది రాశిఖన్నా. ఆల్రెడీ ఇందులో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు కొత్తగా రాశిఖన్నా స్పెషల్ రోల్ కి కన్ఫర్మ్ అయినట్టు కనిపిస్తోంది. మృణాల్ ఠాకూర్ తో మరోసారి జోడీ కడుతున్నాడు దుల్కర్ సల్మాన్. హను రాఘవపూడి మేకింగ్ లో మరోసారి కాంబినేషన్ రిపీట్ కాబోతోంది. ఇక ఇందులో కొత్తగా మరో యంగ్ హీరో వచ్చి యాడ్ అవుతాడని తెలుస్తోంది. మేర్లపాక గాంధీ చేసిన ప్రయోగం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఈ మూవీ విడుదలకు సిద్ధమైంది. ఫిలిం టీమ్ టీజర్ ని లాంచ్ చేసింది. కర్ణాటక సీనియర్ రాజకీయ నేత జమీర్ అహ్మద్ కుమారుడు జైద్ ఖాన్ హీరోగా చేస్తున్న మూవీ బనారస్. జయతీర్థ మేకింగ్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా విడుదలకు సిద్ధమైంది. ట్రోల్ సాంగ్ ని లాంచ్ చేసి ఫిలిం టీమ్ ప్రమోషన్ షురూ చేసింది. ధర్మ, చాందినీరావు, ప్రశాంత్, శివ, అశోక్ కాంబినేషన్ లో పరశురామ్ శ్రీనివాస్ తెరకెక్కిస్తున్న మూవీ రణస్థలి. ఈ మూవీ కూడా విడుదలకు సిద్ధమైంది. విక్టరీ వెంకటేష్ చేతుల మీదుగా టీజర్ లాంచ్ అయింది. డైరెక్టర్ తేజ తీస్తున్న మూవీ అహింస. ఇక ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. పోస్ట్ ప్రొడక్షన్ కూడా పూర్తి కావచ్చింది. దీంతో ఫిల్మ్ టీమ్ సాంగ్ ని లాంచ్ చేసి ప్రమోషన్ మొదలుపెట్టింది.